రేపే అమావాస్య మరియు పంచగ్రహ కూటమి. ఇంట్లో ఇలా పూజ చేస్తే 10 తరాల ఐశ్వర్యం. అలాగే ఈ తప్పులు చేస్తే మాత్రం దరిద్రం వెంటాడుతుంది. మన హిందూ మతంలో అమావాస్యకు చాలా విశిష్టత ఉంది. అయితే ఈ జూన్ నెలలో 6వ తేదీన శక్తివంతమైన అమావాస్య వచ్చింది. ఈ అమావాస్య రోజున అరుదైన ఇంద్రయోగం ఏర్పడుతుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. చాలా సంవత్సరాల తర్వాత ఇంద్రయోగం ఏర్పడుతుంది. జూన్ 6వ తేదీన అమావాస్యతో పాటు పంచగ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది. సుమారు 12 ఏళ్ల తర్వాత ఇలాంటి అరుదైన పంచగ్రహ కూటమి ఏర్పడుతుందని పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజున కొన్ని పనులు చేయటం చాలా అశుభంగా పరిగణిస్తారు. అమావాస్య రోజున మనం తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల మీ జాతకంలో అనేక దోషాలు ఏర్పడతాయి. కాబట్టి అమావాస్య రోజున ఏ పనులు చేస్తే అదృష్టం వరిస్తుంది, ఏ పనులు చేస్తే దురదృష్టం పడుతుంది అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజుగా మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం చాలా మంచిది. అమావాస్య రోజున తప్పకుండా ఇంట్లో పూజ చేసుకోవాలి. కాబట్టి ఈ అమావాస్య రోజున వేకువజామునే లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రం చేసుకుని ఇంటి ముందు కల్లాపు చల్లి ఉంచాలి. అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గు మాత్రం వేయకూడదు. ఎందుకంటే అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గు ఉంటే ఆ ఇంట్లోకి దుష్ట శక్తులు ఆకర్షిస్తాయట. కాబట్టి అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గు వేయడం అంత మంచిది కాదని పండితులు చెబుతున్నారు. ఈ అమావాస్య రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక తమలపాకు ఉంచి దాని మీద ఒక మట్టి ప్రమిదను పెట్టి నువ్వుల నూనె పోసి 5 ఒత్తులతో దీపం వెలిగించండి. ఈ దీపాన్ని లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఉంచాలి. అలాగే ఒక చిన్న బెల్లం ముక్కను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఈ అమావాస్య రోజున ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి.
అమావాస్య రోజున మీ ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి. మీ ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో గుప్పెడ రాళ్ల ఉప్పును అలాగే చిటికెడు పసుపును వేసి ఇంటిని తుడవండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ వెళ్ళిపోతాయి. అంటే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అమావాస్య రోజున ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు తప్పనిసరిగా చల్లుకోవాలి. అమావాస్య రోజున ఇంటిని తుడవకపోతే మీ ఇంట్లో దరిద్ర దేవత నివసిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. హిందూ సాంప్రదాయంలో కలశానికి ఉన్న విశిష్టత గురించి చెప్పనక్కర్లేదు. సకల దేవతలు కలశంలో ఉంటారని నమ్మకం. కాబట్టి ఈ అమావాస్య రోజున ఒక కలశంలో నిండుగా నీళ్లు పోసి మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మీ బీరువాలో పెట్టిన డబ్బులు రెండింతలు అవ్వాలని కోరుకునేవారు ఈ అమావాస్య రోజున ఒక పసుపు వస్త్రంలో 2 కర్పూరం బిళ్ళలను, 5 రూపాయి బిళ్ళలను వేసి మూట కట్టి మీ పూజ గదిలో ఉంచి పూజ చేసిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి విపరీతంగా ధనాకర్షణ కలుగుతుంది. అలాగే అమావాస్య రోజున సాయంత్రం సమయంలో పూజ గదిలో ఉన్న దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే చాలా మంచిది. ఇంటి ముందు గుమ్మడికాయని కట్టడం వల్ల మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మీ ఇంటిపై ఎటువంటి చెడు ప్రభావం ఉన్నా సరే ఆ చెడు శక్తిని గుమ్మడికాయ లాక్కుంటుంది. ముఖ్యంగా అమావాస్య రోజున గాయత్రి మంత్రాన్ని చదివితే మీకు చాలా మంచి జరుగుతుంది. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు కుడివైపున ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో పసుపు, కుంకుమ, ఒక రూపాయి బిళ్ళను అలాగే ఒక పువ్వును వేసి ఉంచండి. ఇలా పెట్టడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుందని పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవిని పూజించడం చాలా మంచిది. అమావాస్య రోజున తప్పకుండా ఇంట్లో పూజ చెయ్యాలి. లక్ష్మీదేవి ఫోటో ముందు నువ్వుల నూనెతో దీపం పెట్టి పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలిగి మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో తొలదూగుతుంది. ముఖ్యంగా అమావాస్య రోజున బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి మీ బీరువా మీద గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఇలా చేస్తే మీ బీరువాలో ఎల్లప్పుడూ ధనం ఉంటుంది. మీ బీరువాలో ఒక చిన్న లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకుంటే చాలా మంచిది.
అలాగే ఒక గాజు గిన్నెలో నిండుగా రాళ్ల ఉప్పును పోసి దానిపైన పసుపు కుంకుమ చల్లి ఒక నిమ్మకాయను ఉంచి మీ బీరువా కింద పెట్టండి. అమావాస్య రోజున ఈ పరిహారం చేసినట్లయితే మీకు ఖర్చులు తగ్గి డబ్బును పొదుపు చేస్తారు. అలాగే మీ ఇంటికి సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. అమావాస్య రోజు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం వంటి పనులు అస్సలు చెయ్యకూడదు. అమావాస్య రోజున ఈ పనులు చేయటం వల్ల పితృదోషం కలిగి మీ జాతకంలో అనేక సమస్యలు ఎదురవుతాయని పండితులు సూచిస్తున్నారు. అమావాస్య రోజున కాలికి నల్ల దారాన్ని కట్టుకుంటే చాలా మంచిదని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. ఇలా కట్టుకోవడం ద్వారా నరుల నుంచి వచ్చే చెడు దృష్టి మీపై పడకుండా ఈ దారం మిమ్మల్ని రక్షిస్తుంది. ఈ నల్లటి దారాన్ని మగవారు అయితే కుడికాలికి కట్టుకోవాలి. అదే ఆడవాళ్ళు అయితే ఎడమ కాలికి కట్టుకోవాలి. మీ కాలికి నల్లటి దారాన్ని కట్టుకోవడం వల్ల ఏలినాటి శని దోషం తొలగిపోతుంది. అలాగే మీ ఇంటికి ఉన్న దరిద్రం పోయి అదృష్టం వరిస్తుంది. అమావాస్య రోజున సూర్యోదయం అయ్యేంత వరకు నిద్రపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అలాగే అమావాస్య రోజున మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. ఈ అమావాస్య రోజున సాయంత్రం సమయంలో 11 రావి ఆకులను తీసుకొని వాటికి పసుపు కుంకుమలు పెట్టి ఆ రావి ఆకులను మీ ఇంటి గుమ్మానికి కట్టాలి. మామిడి తోరణాలు ఎలా కడతారో అదే విధంగా మీ ఇంటి గుమ్మానికి ఈ రావి ఆకుల తోరణాన్ని కట్టాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న గ్రహపీడలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటికి అదృష్టం కలుగుతుంది. అలాగే ఈ రోజున ఇంట్లో ఉన్న పసిపిల్లలను సాయంత్రం వేళ బయటకు తీసుకురాకూడదు. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. ఇలా చేయటం వల్ల మీపై ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చెయ్యాలి. ఈ రోజున తలస్నానం చెయ్యకపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా అమావాస్య రోజున తలస్నానం చేయడం చాలా మంచిది. లక్ష్మీదేవికి ఎరుపు రంగు వస్త్రం అంటే చాలా ఇష్టమైనది. కాబట్టి అమావాస్య రోజున మీ బీరువాలో ఒక ఎరుపు రంగు వస్త్రంలో 11 రూపాయ బిళ్ళలను వేసి పెట్టండి. ఇలా చేయటం వల్ల మీ ఇంటికి ఆదాయం బాగా పెరుగుతుంది.
మన హిందూ మతంలో అమావాస్య అంటేనే దుష్ట శక్తులకు సంకేతం. అమావాస్య రోజున ఎక్కువగా దుష్ట శక్తులు సంచరిస్తూ ఉంటాయి. దుష్ట శక్తులు కనుక మన ఇంట్లోకి ప్రవేశిస్తే మీ కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి అమావాస్య రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం దగ్గర నువ్వుల నూనెతో 2 దీపాలను వెలిగించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశించవు. అలాగే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. తద్వారా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే అమావాస్య రోజుల్లో బియ్యం, గోధుమలను అస్సలు కొనుగోలు చెయ్యకూడదు. వీటి వల్ల మీ జీవితంలో చెడు ప్రభావం చూపుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అమావాస్య రోజున శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీ జాతకంలో ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి. అలాగే ఈ రోజున పేదలకు దానం చేస్తే చాలా మంచిది. అమావాస్య రోజున మీరు చేసే ఏ చిన్న దానం అయినా సరే కోటి రెట్ల పుణ్యఫలాన్ని ప్రాప్తిస్తుంది. అమావాస్య రోజు మాంసాన్ని తినడం కూడా అశుభం. అమావాస్య సమయంలో ఎలాంటి మాంసాహారాన్ని రుచి చూసినా మీ జీవితంపై ప్రతికూల ప్రభావం పెరుగుతుంది. మత విశ్వాసాల ప్రకారం అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంట్లోనే భోజనం తినాలి. బయట కానీ వేరొకరి ఇంట్లో కానీ భోజనం చెయ్యకూడదు. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున గోమాతకు పచ్చగడ్డిని ఆహారంగా పెట్టండి. ఇలా చేస్తే సకల దేవతల ఆశీర్వాదాలతో మీ కష్టాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజున కోపం తెచ్చుకోవడం, ఇతరులతో వాదించడం వంటివి మానుకోవాలి. కొత్త బట్టలు కొనుగోలు చేయడం, కొత్త బట్టలు ధరించడం వంటివి కూడా చెయ్యకూడదు. అమావాస్య రోజున ఎటువంటి శుభకార్యాలు కూడా నిర్వహించకూడదు. వివాహిత జంటలు అమావాస్య రోజున శారీరక సంభోగానికి దూరంగా ఉండాలి. ఎందుకంటే అమావాస్య సమయంలో ప్రతికూల శక్తులు పెరుగుతాయి. కాబట్టి ఈ రోజున కలయికతో జన్మించిన బిడ్డ శారీరక వైకల్యాలతో జన్మించవచ్చని పండితులు చెబుతున్నారు. ఈశాన్య మూలను భగవంతుని స్థలంగా భావిస్తారు. కాబట్టి అమావాస్య రోజున ఈశాన్య మూలలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే ముక్కోటి దేవతలు సంతోషించి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తారట. అమావాస్య రోజున ఆలయ ప్రాంగణంలో జమ్మి చెట్టును నాటితే చాలా పుణ్యం లభిస్తుంది. అమావాస్య రోజున జమ్మి చెట్టుని నాటడం ఎంతో పవిత్ర కార్యంగా భావిస్తారు. జమ్మి చెట్టుని ఆరాధించడం వల్ల శివుడు సంతోషించి మీ కోరికలను నెరవేరుస్తాడు.
అమావాస్య రోజున బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మన పూర్వీకుల ఆశీర్వాదాలను కూడా పొందవచ్చు. వారి ఆశీస్సులతో మన కుటుంబం ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఉంటారు. జూన్ 6వ తేదీన అమావాస్య మరియు పంచగ్రహ కూటమి. ఈ రోజున మేము చెప్పిన విధంగా కనుక ఈ నియమాలను పాటిస్తే మీకు సకల దేవతల ఆశీర్వాదాలతో పాటు మీ కష్టాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.